ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందస్తుగా అన్ని చర్యలు తీసుకున్నట్లుగా హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి తెలిపారు. అలాగే రేపు అన్ని విద్యా సంస్థలకు సెలవు ప్రకటించినట్లు వెల్లడించారు. హైదరాబాద్ జిల్లాలో రెడ్ అలర్ట్ నేపథ్యంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల వల్ల ఆస్తి, ప్రాణ నష్టం సంభవించకుండా లోతట్టు ప్రాంతాల ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయాలని అధికారులను ఆదేశించినట్లు పేర్కొన్నారు. జియాగూడ మండి పక్కన మూసీ వరద నీటి ప్రవాహ వేగాన్ని కలెక్టర్ పరిశీలించి లోతట్టు ప్రాంత ప్రజలతోటి మాట్లాడినట్లు తెలిపారు. భారీ వర్షాలు కురుస్తున్నందున చెరువులు, కుంటలు, అలాగే మూసీ వరద నీటి నిల్వలను ఎప్పటికప్పుడు పరిశీలన చేయాలని అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. భారీ వర్షాల నేపథ్యంలో ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లలో వరద నీరు చేరటం వలన గేట్లెత్తి మూసీలోకి వదలటం జరుగుతుందన్నారు.
డీటీలు, ఆర్డీఓలు అందరూ కూడా ఫీల్డ్లో ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ ఉన్నారు. ఎప్పటి ఇప్పటివరకు జరిగిన గత ఇరవై నాలుగు గంటల్లో ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగలేదు. అక్కడక్కడ కొన్ని చెట్లు పడిపోవడం, అదేవిధంగా కొన్ని రెండు వాల్ కొలాప్స్ అయింది కూడా బహదూర్పురాలో చూసినాం. కానీ ఎక్కడ ఎవరికి ప్రాణ నష్టం జరగలేదు. మనము ముందస్తు చర్యలుగా కొన్ని కమ్యూనిటీ హాల్స్ కూడా ఐడెంటిఫై చేసి పెట్టుకున్నాము. లోతట్టు ప్రాంతాలు ఎక్కడైనా జలమయమైనట్లయితే వాళ్ళని తీసుకెళ్ళడానికి మన సిబ్బంది రెడీగా ఉన్నారు. దీంతో పాటుగా మూసి పరివాహక మండలాలు ఏవైతే ఉన్నాయో ఆ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మేము ముందుగా అలర్ట్ చేసి పెట్టినాము. దాంతోపాటు మూసీ యొక్క లెవెల్స్ కూడా మానిటర్ చేస్తూ ఉన్నాం. ప్రస్తుతానికి బోత్ ట్విన్ రిజర్వాయర్స్లో కూడా ఎక్కడ ఇంకా అవుట్ఫ్లో లేదు. సో సిచ్యువేషన్ కంట్రోల్లోనే ఉన్నది. ప్రజలకు మా విజ్ఞప్తి ఏంటంటే ఈ ఐఎండి ఫోర్కాస్ట్ ఉంది కాబట్టి అత్యవసరమైతే తప్పితే బయటికి రావద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మళ్ళా నార్మల్గా సిచ్యువేషన్ అయ్యేంత వరకు వాళ్ళు ఇంటి పట్టునే ఉండాలని చెప్పేసి వాళ్ళందరినీ కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆల్రెడీ స్కూల్స్కి హైదరాబాద్ జిల్లాలో హాలిడే నిన్ననే డిక్లేర్ చేసినాము. దాంతోపాటు ఇవాళ ప్రభుత్వం కూడా ఇప్పుడు సిఎస్ గారి టెలికాన్ఫరెన్స్, గౌరవ రెవెన్యూ మంత్రి వారు కూడా రెవెన్యూ వీసీ తీసుకోవడం జరిగింది. సో దాంట్లో భాగంగా హైదరాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఈ ఫోర్కాస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి సేఫ్టీ దృష్టిలో పెట్టుకొని రేపు అన్ని విద్యా సంస్థలకి కూడా హైదరాబాద్ జిల్లా పరిధిలో సెలవు ప్రకటించడం జరిగింది. కాబట్టి పబ్లిక్ అందరూ కూడా సహకరించాల్సిందిగా, మన ఫీల్డ్లో ఉన్నటువంటి స్టాఫ్ అందరికీ కూడా సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.